Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం యేసుప్రభుల వారు సిలువపై పలికిన 5వ మాట యొక్క సారాంశం. యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనంలో ఆయన సిలువపై నుంచి ఈ విధంగా మాట్లాడడం జరిగింది ప్రియులారా. అటు తరువాత సమస్తము అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనములు నెరవేరు నిమిత్తము నేను దప్పిక కొనుచున్నాననెను. యేసుప్రభుల వారు జీవాధిపతి, జీవజలపు ఊట, ఆయన దప్పికొనటం ఏంటి ప్రియులారా? యోహాను సువార్త 4వ అధ్యాయం 14వ వచనంలో ఆయన సమరయ స్త్రీతో, నేను నిచ్చు నీళ్లు నిత్యజీవమునకై వానిలో ఊరెడు నీటి బుగ్గల వలె ఉండునని చెప్తున్నారు ఆయన. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 6వ వచనంలో దప్పిక కొను వారికి జీవజల బుగ్గల్లో నీళ్లు నేను ఉచితంగా ఇస్తానని చెప్తున్నారు ఆయన. ఉచితంగా దప్పికొన్నవారు నా దగ్గరికి రండి, నేను ఉచితంగా నీళ్ళు అనుగ్రహిస్తానని చెప్తున్నారు. అటువంటి ఆయన దప్పిక కొనటం ఏంటి ప్రియులారా? ఆయన ఈ మాట పలకడానికి రెండు కారణాలు బైబిల్ నుంచి మనం చూడొచ్చు ప్రియులారా. మొట్టమొదటిగా ఇదొక ప్రవచన నెరవేర్పు. కీర్తన 69:21లో వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ఈ యొక్క వాగ్దానం ఆయన జీవితంలో నెరవేర్చబడటం కోసం ఆయన ఆ విధంగా పలకటం జరిగింది. ఇక రెండవదిగా ఆత్మలను రక్షించాలనే దాహం కలిగి ఉన్నారు ప్రియులారా. మత్తయి సువార్త 25వ అధ్యాయం 35 నుంచి మనం చూసినట్లయితే, నేను ఆకలి కొన్నప్పుడు మీరు నాకు ఆహారం పెట్టితిరి, నేను దప్పిక కొన్నప్పుడు మీరు నాకు దాహం ఇచ్చారు అని ఆయన చెప్పడం జరుగుతుంది ప్రియులారా. అప్పుడు వారు, ఎప్పుడు మీరు ఆకలి కొన్నారు, ఎప్పుడు మీరు దప్పికొన్నారు అని ఆయన అడిగినప్పుడు ఆయన వారితో, ఈ నా సహోదరులలో మిక్కిలి అల్పుడైన వారికి మీరు చేసిన యెడల అది నాకు చేసినట్లే అని చెప్తారు. ఎవరు నా సహోదరులు అంటే నా తండ్రి చిత్తానుసారంగా నడుచుకొని ఆయన పనిని తుదముట్టించువారే నా సహోదరులని ఆయన ఈరోజు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు ప్రియులారా. అలనాడు ఆయనకు దాహం వేసినప్పుడు చేదు చిరకానందిస్తే అయ్యో అని మనం అంటున్నామే, ఈ రోజున ఆయన ఆత్మను రక్షించాలనే దాహాన్ని కలిగి ఉన్నారు ప్రియులారా. ఎంతమంది ఆయన దాహాన్ని తీర్చేవారుగా ఉన్నాం? ముందు నీవు రక్షించబడి తర్వాత రక్షించబడని నీ సహోదరుని నువ్వు రక్షించాలి. ఎందుకంటే వెలిగించబడిన నీవే మరొక దీపాన్ని వెలిగించగలవు. నీ దీపం ఆరిపోయి ఉండగా మరొక దీపాన్ని నీవు ఏ విధంగా వెలిగించగలవు ప్రియమైన సహోదరుడా, సహోదరి? ముందు నువ్వు రక్షించబడాలి.
రక్షించబడిన నువ్వు నీ సహోదరుని యొక్క రక్షణ కొరకు ఆతృతపడాలి ప్రియులారా. అదే ఈరోజు దేవుడు నీ నుంచి కోరుకుంటుంది. ఆయన రాజ్య సువార్తను ప్రకటించి ఒక్క ఆత్మనైనా నువ్వు రక్షించగలిగితే నీవు ఆయన దాహాన్ని తీర్చిన వాడు అవుతావు ప్రియులారా. నీవు ఆయన దాహాన్ని తీర్చిన దాని అవుతావు ప్రియమైన సహోదరి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు. ఈ రోజున జీవజలపు ఊటైనటువంటి నీవు దప్పిగొనడానికి గల కారణాలు ఏంటో మాతో మాట్లాడావు. మేము మీ యొక్క దాహాన్ని తీర్చేవారిగా ఉండి ఈ భూమి మీద ఒక్క ఆత్మనైనా రక్షించి పరలోక రాజ్యం చేరే భాగ్యం మాకు దయచేస్తారని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.